హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో మీకు మంచి flowering, fruiting, vegetables colour, size, షేప్లో రావడానికి ఒక మంచి ఫర్టిలైజర్ అయితే నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. దీనిని bone meal అంటాము. bone meal జనరల్గా యానిమల్ బోన్స్ని స్ట్రీమ్ చేసి పౌడర్ చేసి తయారు చేస్తారు. ఈ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకోవడము కష్టము. ఇంకా ఎవరైనా కావాలంటే బయట ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని వాడుకుంటూ ఉంటారు. వెజిటబుల్ బేస్డ్ కాబట్టి నేను ప్రిపేర్ చేయబోతున్న ఫర్టిలైజర్ ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇందులో మనకి నైట్రోజన్, phosphorus, పొటాషియం ఇంకా కొన్ని రకాల మైక్రోన్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. కాల్షియం, పొటాషియం, phosphorus అనేది మనకి ఫ్లవరింగ్కి కానీ ఫ్రూటింగ్కి కానీ ఎంత ఇంపార్టెంటో నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా. ఇంకా ఫ్లవర్ బర్డ్స్ ఏవైనా సరిగ్గా విచ్చుకోనప్పుడు, టొమాటోస్ లాంటివి పండవు, కలర్ రానప్పుడు మనము ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇచ్చామంటే ఫ్లవర్ సైజ్ బాగుంటుంది, షేప్ బాగుంటుంది, ఇంకా ఎక్కువ ఈల్డ్ రావడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. కాల్షియం, phosphorus, పొటాషియం ఇంకా మెగ్నీషియం గురించి నేను గార్డెనింగ్లో మీకు ఎలా ఉపయోగపడుతుంది అనేది సైంటిఫికల్గా ఒక బండ గుర్తులాగా ఒక పాయింట్ అయితే చెప్తానండి. కొంచెం సేపు మెగ్నీషియంని మర్చిపోండి. ఈ కాల్షియం, phosphorus అండ్ పొటాషియం ఫోటోసింథసిస్లో మనకి కిరణజన్య సంయోగ క్రియలో చాలా తోడ్పడతాయి. దీనివల్లనే మొక్కకి ఎనర్జీ వస్తుంది. ఈ ఎనర్జీ మనకి పూత కాపు ఉన్నప్పుడు ఎక్కువ అవసరం మొక్కకి. కాబట్టి ఈ దశలో మనము ఈ మూడు న్యూట్రియంట్స్ ఇవ్వడం చాలా అవసరం. అంతేకాకుండా ఇవి సెల్ డివిజన్లో కూడా చాలా హెల్ప్ చేస్తాయండి. అంటే దీన్ని బట్టి మొక్క ఎదుగుదలకు కూడా ఈ న్యూట్రియంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క న్యూట్రియంట్కి కూడా ప్లాంట్ ఫిజియాలజీలో ఒక రోల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మెగ్నీషియం అనుకున్నాం కదా. మెగ్నీషియం వచ్చేసి మనకి క్లోరోఫిల్, హరితహారం, ఆకులు గ్రీనిష్గా ఉండడానికి ఈ పిగ్మెంటే కారణము. దీని ప్రొడక్షన్లో మనకి మెగ్నీషియం హెల్ప్ చేస్తుంది. ఫోటోసింథసిస్లో కూడా దీని రోల్ చాలా ఇంపార్టెంట్ అండి. బోన్ మీల్ని రెండు విధాలుగా మొక్కలకి ఇవ్వచ్చండి. ఒకటి వచ్చేసి ఈ విధంగా లిక్విడ్ ఫామ్లో ఇవ్వచ్చు. రెండోది వచ్చేసి డైరెక్ట్ సాయిల్ మిక్స్లో కలిపేసుకోవచ్చు. లిక్విడ్ ఫామ్లో ఇస్తే ఫాస్ట్గా మొక్క అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇంకా ఇన్స్టెంట్గా ఒక ఫర్టిలైజర్ మొక్కలకి ఇచ్చినట్టు ఉంటుంది. సో నేను ఎప్పటికప్పుడు మొక్కలకి ఇలాగా లిక్విడ్ ఫామ్లోనే తయారు చేసుకొని ఎక్కువగా ఇస్తూ ఉంటాను. దీని ప్రిపరేషన్ అయితే చూద్దాము. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలి. ఇందులో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు. ఆవాల్లో phosphorus, పొటాషియం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రౌండ్ నట్స్ ఒక 2 స్పూన్స్ తీసుకోండి. గ్రౌండ్ నట్స్లో నైట్రోజన్ రిచ్ అమౌంట్లో ఉంటుంది. సో వీటన్నిటిని ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి పౌడర్ ఫామ్లో. అంత మెత్తగా బ్లెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఈ విధంగా బ్లెండ్ అయినా పర్లేదు. వీటన్నిటినీ కూడా ఒక బాటిల్లోకి తీసుకొని లీటర్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 50 గ్రామ్స్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకుంటే ఫర్మెంటేషన్ ప్రాసెస్ స్పీడప్ అవుతుంది. మైక్రోబ్స్కి ఫుడ్ లాగా బెల్లం హెల్ప్ చేస్తుంది. ఒక 3 డేస్ ఇలాగా మూత పెట్టేసి మధ్య మధ్యలో క్యాప్ ఓపెన్ చేస్తూ రోజుకొకసారి ఓపెన్ చేస్తే సరిపోతుంది. 3 డేస్ తర్వాత మనకి ఈ విధంగా సొల్యూషన్ అయితే రెడీ అవుతుంది. ఇది మనకి ఒక లిక్విడ్ bone meal లాగా పనిచేస్తుందండి. ఒకవేళ మీరు నువ్వులు లేవనుకుంటే నువ్వుల ప్లేస్లో ఎగ్ షెల్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ షెల్స్లో కూడా మంచి calcium, phosphorus, మెగ్నీషియం ఉంటాయి. ఇదైనా కూడా మీరు రీప్లేస్ చేసుకోవచ్చు నువ్వులతోటి. ఈ సొల్యూషన్కి పర్టికులర్ డైల్యూషన్ అనేం లేదండి, అంటే ఇన్ని వాటరే కలపాలి అనేం లేదు. మీ గార్డెన్ సైజుని బట్టి, మీకున్న ప్లాంట్స్ని బట్టి డైల్యూట్ చేసేసుకొని ప్లాంట్స్కి సైజుని బట్టి ఇచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. కూరగాయ మొక్కలకి ఇవ్వచ్చు, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇవ్వచ్చు, ఫ్రూట్ ప్లాంట్స్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీనివలన మనకి ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. ఫ్లవర్స్లో అయితే మనకి బర్డ్స్ విచ్చుకోకుండా రాలిపోవడం లాంటివి సాల్వ్ అవుతాయి. ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా సరే సాయంత్రం టైంలో ఇవ్వడానికి ట్రై చేయండి. ఇంకా పూర్తిగా డ్రైగా ఉన్న సాయిల్ మీద ఇవ్వకుండా కొంచెం తడిగా ఉండేలాగా చూసుకొని పాట్స్ ఇచ్చారంటే కొంచెం ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ ఫర్టిలైజర్ ఇవ్వకముందు ఇచ్చిన తర్వాత డిఫరెన్స్ కూడా నేను చూపిస్తాను. ఇది నేను ఫర్టిలైజర్ ఇచ్చిన 10 డేస్ అప్డేట్ అండి. 10 డేస్కి చాలా బాగా ఫ్లవరింగ్ అయితే అన్ని పూల మొక్కల్లోనూ నేను అబ్జర్వ్ చేశాను. అన్ని బర్డ్స్ కూడా చాలా బాగా విచ్చుకున్నాయి. ఫ్లవర్ సైజ్ కూడా పెరిగింది. ఇవి గార్డినియా ఫ్లవర్స్ అండి. చెట్టు చాలా డల్గా ఉంది ఫర్టిలైజర్ ఇచ్చే ముందు. ఇచ్చిన తర్వాత అయితే ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చూసారా, ఇన్ని ఫ్లవర్స్ అయితే హార్వెస్టింగ్ ఉన్నాయి. నెక్స్ట్ బడ్స్ కూడా విచ్చుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇవి చూసినట్లయితే బాల్సమ్ ఫ్లవర్స్ అండి. నా దగ్గర 4-5 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి సింగిల్ పెటల్ అనమాట. చాలా బాగా ఫ్లవరింగ్ వస్తుంది. ఈ ఫ్లవర్స్ వలనైతే నాకు పాలినేషన్ చేసే పని లేకుండా క్రీపర్స్లో తీగజాతి కూరగాయ మొక్కల్లో పాలినేషన్ బీస్ నుంచి, ఇన్సెక్ట్స్ నుంచి అయిపోతుంది. అందుకే గార్డెన్లో ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేది ఉండాలండి పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయడానికి. నెక్స్ట్ టొమాటోస్. టొమాటోస్ చాలా పచ్చిగా ఉన్నాయి. 2 మంత్స్కి కాయ రెడీ అయింది ప్లాంట్ వేసిన తర్వాత. కానీ అవి పచ్చిగానే ఉన్నాయి, కానీ కలర్ అయితే చేంజ్ కావట్లేదు. ఈ ఫర్టిలైజర్ ఇచ్చాక చాలా చేంజ్ వచ్చిందండి. మీరు ఈ ఫ్లవర్ చూసినట్లయితే చాలా పెద్దగా వచ్చింది. నేను ప్రీవియస్ మీకు చాలా వీడియోస్లో చూపించాను. ఒక ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీనికి ప్రూనింగ్ చేశాక ఇలాగ బడ్స్ వచ్చాయి. అంటే ఒక్క ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత వచ్చే నెక్స్ట్ ఫ్లవరింగ్ ఏదైతే ఉంటుందో అది ఫ్లవర్ సైజు కొంచెం చిన్నగా ఉంటుంది. కానీ ఈ ఫర్టిలైజర్ అయితే నాకు చాలా హెల్ప్ చేసింది. ఫ్లవర్ సైజు చాలా పెద్దగా వచ్చింది, అలాగే హెల్దీ ఫ్లవరింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ కీరా, ఇంకా కొన్ని చిక్కుడుకాయలు అయితే హార్వెస్టింగ్కి వచ్చాయండి. ఈసారి ఒక పావు కేజీ వరకు వచ్చాయి. టెర్రస్ మీద ఇవి రావడమే నాకైతే సరిపోయింది అనిపించింది. ఇవన్నీ ఫ్లవర్స్, ఒక కీరా చాలా బాగా హార్వెస్ట్ అయితే వచ్చింది. స్ట్రాబెర్రీస్ ఎక్కువ వచ్చాయి. ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత అయితే స్ట్రాబెర్రీస్ సైజ్ పెరిగింది. సో ఫైనల్లీ ఇవన్నమాట నేను హార్వెస్ట్ చేసిన కూరగాయలు. ఫస్ట్ టైం అండి నాకు ఇన్ని కూరగాయలు పైన రావడం. టొమాటోస్కి ఎప్పుడు నేను ఎక్సెల్ పౌడర్ ఇస్తూ ఉంటాను కదా, ఈసారి ఈ బోన్ మీలే సరిపోయింది. అడిషనల్గా నేను కాల్షియం కోసం ఎక్సెల్ పౌడర్ ఏమీ ఇవ్వలేదు. నేను ఈ గోంగూరకు కూడా వేసి ట్రై చేశానండి, గ్రోత్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి. ఇది 20 డేస్కే చాలా బాగా పెరిగిపోయింది. ఇంకా వీటికైతే విత్తనాలు రావడం కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి దీన్ని కూడా హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. ఆకుకూరలకి కూడా అంటే మరి 2 కాటిలిడాన్స్ వచ్చిన స్టేజ్ ఉంటుంది కదా, ఆ స్టేజ్ కాకుండా ఒక 4-5 ప్రైమరీ లీవ్స్ రానిచ్చిన తర్వాత ఈ ఫర్టిలైజర్ ఇచ్చారంటే చాలా బాగా గ్రోత్ కనిపించింది. గోంగూర ఈ విధంగా హాఫ్కి కట్ చేసి హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ కింద నుంచి సైడ్ బ్రాంచెస్ వచ్చి 2-3 సార్లు అయితే హార్వెస్ట్ కంటిన్యూస్గా తీసుకోవచ్చు. నేను చాలా రోజుల నుంచి ఇలా ట్రై చేస్తున్నాను, ఈ పద్ధతి బాగుంది. సో ఇదండి ఈరోజు వీడియో. bone meal ఎక్కువ కాస్ట్ పెట్టి బయట కొనే పని లేకుండా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇలాగా ప్రిపేర్ చేసుకొని వాడచ్చు. మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్ అంతా కూడా మన చుట్టుపక్కల ఉండే మెటీరియల్స్లోనే ఉంటుంది. ఎందులో ఏ న్యూట్రిషన్ ఉంటుందో తెలుసుకోవడంలోనే మన గార్డెనింగ్ ఎక్స్పీరియన్స్ అప్లై చేయాలి. సో ఈ వీడియో మీలో కొంతమందికైనా హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. వీడియో మీకు హెల్ప్ అయితే ఒక చిన్న లైక్ చేయండి. గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతోటి షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening and thanks for watching.